ఇరవై ఒకటవ శ్లోకము తదా వాక్యం ఇదమాహమహీపతే అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాప్యుత ఇందులో అర్జునుడు ఏమడిగాడంటే మన శ్రీకృష్ణ పరమాత్మని రెండు సేనల మధ్యకి రథాన్ని ఒకసారి తీసుకెళ్ళి అక్కడ నిలుపు అచ్యుత అని అడిగారన్నమాట ఇరవై రెండవ శ్లోకము ేహం యోద్ధు కామానవస్థితాన్ కైర్మయా సహయోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే రెండు రెండు సేనల మధ్యకి తీసుకెళ్ళి రథాన్ని నిలబెట్టమని అడిగాడు కృష్ణ పరమాత్మ ఎందుకంటే అక్కడ యుద్ధం కోసం ఉన్న నిలబడి ఉన్నారు మహావీరులందరూ వాళ్ళందరినీ ఒకసారి నేను చూసి నేను ఎవరితో యుద్ధం చేయాలో నాతో ఎవరు యుద్ధానికి వస్తారో ఇవన్నీ కూడా నేను పరిశీలిస్తాను అని అడిగారనమాట ఇరవై మూడవ శ్లోకము యోత్స్ యేతేత్ర సమాగతాహార్త రాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియ చికీర్షవహ దుర్యోధనుడు ఇంత దుష్టబుద్ధి గలవాడు మమ్మల్ని ఇన్ని ప్రా ఇన్ని సమస్యలకు గురి చేశాడు ఈ రకంగా బాధించాడు హత్యా ప్రయత్నాలు చేశాడు ఇవన్నీ తెలిసి కూడా అతని పక్షాన్ని నిలిచి అతని క్షేమం కోరి అతనితో స్నేహత్వం కోరి అతని ప్రీతి గురించి ఇక్కడ నిలబడి ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి పరిశీలించి చూస్తాను కృష్ణ అని అడిగారనమాట సంజయ ఉవాచ ఏవ ముక్తో కేశ కేశే భారత సేనయోరు భయోర్మధ్యే రథోత్తమం ఇరవై ఐదవ శ్లోకము భీష్మద్రోణ ప్రముఖత సర్వాం చ మహీక్షితాం ఉవాచ పాథ పశ్యైతాన్ సమవేతాన్ కురునితీ అప్పుడు అర్జునుడి మాటలు విని శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే భీష్ముడు ద్రోణుడు ఇంకా ఇతర ప్రధాన రాజులు ప్రముఖులు అందరూ నిలబడి ఉన్న చోటికి రథాన్ని తెచ్చి నిలిపి అక్కడ సరే అర్జున నువ్వు చెప్పినట్టు రథాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆపాను నేను ఆ కౌరవ పక్ష పక్షంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒకసారి పరికించి చూడు అని చెప్పాడు అర్జునునితో గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి